బాపట్ల జిల్లా కొండుబోట్లపాలెం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ టెన్నిస్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడిన సెకండ్ సౌత్ జోన్ నేషనల్ ఛాంపియన్షిప్ 2025లో భాగంగా అండర్ 14 మరియు అండర్ 17 విభాగం వారికి టెన్నిస్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఫైనల్ ఆటలను తిలకించి బహుమతులు ప్రదానం చేసే కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ మాజీ సైనిక సంక్షేమం సంఘం రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివారావు మరియు బాపట్ల నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి నామన శ్రీమన్నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి మరియు శారీరక దృఢత్వానికి తోడ్పడతాయి అని తెలిపారు. క్రీడలను మరియు క్రీడాకారులను ప్రోత్సహించడం ద్వారా దేశ ఖ్యాతి ప్రపంచానికి తెలియజేయవచ్చు అని అన్నారు. ఈ కార్యక్రమంలో మనాలి చైతన్య, టీడీపీ నాయకులు ఉమ్మారెడ్డి వెంకటేష్, అస్తూరి రాంబాబు, శ్రీనివాసరావు, నామన శ్యామ్, ఆదిశేషు, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యానికి కానీ చాలా అవసరం. ఈ క్రీడల ద్వారా ఎంతో మంది అంటే రకరకాల ప్రావీణ్యత ఉంటుంది. ఒక్కొక్కరికి చదువుతాడు, ఒకడు ఆడతాడు, ఒకడు సైన్స్లో వస్తాడు, ఒకడు మ్యాథ్స్లో వస్తాడు. రకరకాల విధంగా మనలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రావీణ్యతను బయటకు తీసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. క్రీడల ద్వారా మీరందరూ కూడా మంచి పేరు ప్రతిష్టలు పొంది మీ అందరి కోసం మరి ఇక్కడ చూస్తే పెద్దలు ఇక్కడ తెలంగాణ నుంచి, వరంగల్, మహబూబ్ నగర్, రకరకాల ప్రాంతాల నుంచి, ఇక్కడ ఆంధ్రాలో రకరకాల ఏరియాల నుంచి మీ అందరి కోసం కూడా టైం స్పెండ్ చేసి ఇక్కడికి వచ్చి మరి వారు మరి చేస్తున్నారంటే దానికి సార్థకత తీసుకురావాలంటే మీరు ఈ కరెక్ట్గా ఈ ఈ యొక్క క్రీడలను ఉపయోగించుకొని మీరు మీ ఈ మన ఎక్కడైతే మనం పుడతామో మన పుట్టినటువంటి ప్రదేశాలకు కానీ, మన రాష్ట్రానికి కానీ, మన దేశానికి కానీ ప్రపంచంలోనే భారతదేశ ఖ్యాతిని ఎగరవేసే విధంగా మీరు అంత పెద్ద స్థాయికి వెళ్ళాలని చెప్పి ఈ క్రీడల్లో నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క క్రీడలు ఇక్కడ ఆర్గనైజ్ చేసి ఇన్ని రోజులు మరి జరిపి దిగ్విజయంగా ఈరోజు ఫైనల్ మరి విజేతలకు బహుమతులు ప్రదానం చేయడానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి ఈ యొక్క ఆహ్వాన కమిటీకి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.